ఎస్ఐ ఎవరంటే నా డీటెయిల్స్ రావాలి.
ఎస్ఐ ఏంట్రా?
చిన్నప్పుడు నీ ఎగ్జామ్ రాసిన దానికి నా రుణం తెచ్చుకో.
సరే, నీ డిజిటల్ ఫింగర్ ప్రింట్స్ పంపించు. ఇక్కడ ఎవడో పేపర్ లీక్ చేశాడు.
ఏమైంది పాత్రో గారు?
నా బొంద అయింది. ఇక్కడ ఎవడో లీక్ చేశాడు, అక్కడ మేనేజ్ చేసి దొబ్బాడు.
అయ్యో మీకు తెలీదా, ఇక్కడ లీక్ చేసింది మన గంగే. యుద్ధంలో ఎవరు గెలుస్తారో తెలీదు, వాడమన్నావు కదా గంగా.
ఎలా వాడేవంటే
భలే తొక్కావురా వాడిని.
వీడిని ఇక్కడ తొక్కాను గానీ దానివల్లే ఊహించిన శత్రువు అక్కడ ఓపెన్ అయ్యాడు.
వాడు ఎవడ్రా?
పాత్ర కోసం ఎక్కించిన డీటెయిల్స్ నా కోసం వెతుకుతున్న ఎస్ఐ భాస్కర్ కంట్లో పడింది.
ఎరా గుర్తున్నానా?
పలికేటు పోవాలి సార్.
ఈ ఒక్క మాట జాబ్ దొబ్బింది, పరువు దొబ్బింది. అందరిలో బఫుని చేసావు కదరా. డ్రంక్ అండ్ డ్రైవ్ ఆఫీసర్ని డ్రంక్ అండ్ చేసావు కదరా.
వద్దు, ఇలాంటి టైంలో వీడెంట్రీ ఏంట్రా? డిపార్ట్మెంట్ మొత్తం చెప్పేశాడా?
డిపార్ట్మెంట్ చెప్పినా బాగుండేది, ఎవరికి చెప్పకూడదో వాడికి చెప్పాడు.
వాడు ఎవడ్రా?
నువ్వు పోలీస్ కాదా? జూనియర్ ఆర్టిస్టా? ఎవడో స్క్రిప్ట్ రాస్తే నా గురించి తెలుసుకొని స్క్రీన్ మీద ఛాన్స్ పోతే ఆ సీన్లన్నీ రియల్ లైఫ్లో చేసుకుంటూ పోతున్నావా? అంటే డ్రగ్స్ మ్యాటర్ స్క్రిప్ట్లోదా? వాడు మనతో బిజినెస్ చేస్తున్నాడు రా. ఐక్యూ వాడు పట్నాయక్ ఐక్యూ. అది నమ్మి నేను రియల్గా డ్రగ్స్ స్టార్ట్ చేశానా? ఏంట్రా ఇది? ఇదెంత యాక్టింగా?
బాగా చేశానా సార్? బాగా చేశానా సార్?
బాగా చేయడం ఏంట్రా? చెత్త నాయలా, నీ వల్ల నాకు దరిద్రమోట అలవాటైంది. ఎదవా, ఎందుకురా ఇదంతా?
గుల సార్, గుల.
గుల? గుల కోసం ఇంత రిస్క్ చేస్తాడా? నీరుతో పెట్టుకుంటాడా? పిచ్చిరా వీడికి పిచ్చి. నాకు తెలిసింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ సీన్లన్నీ చేసుకుంటూ పోయేవాడివా?
అంతే కదా సార్.
అసలు నీ స్క్రిప్ట్లో ఎండ్ ఏమవుతురా?
ఏ స్క్రిప్ట్లోనే ఏమవుతుంది sir? Good wins the evil.
అంటే
విలన్ని హీరో చంపేయడమే.
చంపేస్తావా?
నా యాక్టింగ్తో చంపేస్తానో లేదు కానీ యాక్టింగ్ కోసం మాత్రం చంపేస్తాను సార్.
రే, ఒరిజినల్గా నాకు నీకు గొడవ లేదు కదా?
రష్యాకి యుక్రెయిన్కి గొడవ ఏంటంటే ఏం చెప్తాం సార్, ఇది అంతే.
తెలుసు కదా, నేను రష్యా, ఉక్రెయిన్ నా కొడక.
యుక్రెయిన్ కూడా నిలబడింది కదా సార్.
అయితే చంపేస్తానంటావు? చంపేసి
ప్రెస్ మీట్ పెడతా, నేను పోలీస్ కా జూనియర్ ఆర్టిస్ట్ అని చెప్పేస్తా. ఆ దెబ్బకి దేశం మొత్తం యాక్టింగ్ కోసం చంపేశాడు, ఏం యాక్టర్ రా అంటారు. ఆ చాలు సార్, నాలో యాక్టర్ సాటిస్ఫైడ్.
నేను నిన్ను చంపేస్తే
అప్పుడు కూడా అదే అంటారు సార్, యాక్టింగ్ కోసం చనిపోయాడు, ఏం యాక్టర్ రా అని. ఎండింగ్ ఏదైనా నా బొమ్మ బ్లాక్ బస్టర్ సార్.
మరి నా గురించి ఏమనుకుంటారా?
ఇప్పుడు నన్ను ఏమనుకుంటున్నారు? మిమ్మల్ని అదే అనుకుంటారు సార్. ఎరి పుష్పం.
హీరోని ఎలా అనుకోకూడదు. నీలోని ఆర్టిస్ట్ని ప్రపంచం చూడకూడదు. నువ్వు పోలీసే. నన్ను ఫినిష్ చేయడానికి డిపార్ట్మెంట్ ట్రైన్ చేసి పంపిన పోలీసే. నేను చెప్పిన అబద్ధమే నిజం. ఇప్పటి నుంచి స్క్రిప్ట్ ఉండదు, కథ నేను రాస్తా, క్లైమాక్స్ ఎప్పుడో నేనే చెప్తా. నిన్నెంత పెంచుతానంటే నీరోగడికి సరైన మొగుడు నువ్వే అని అందరూ అనుకోవాలి. ఏదో అద్భుతం జరిగిపోతుందనే నమ్మకం పెరిగిపోవాలి. అప్పుడు చంపుతా. దెబ్బకి పోలీస్ డిపార్ట్మెంట్ ప్రెస్ మీట్ పెట్టాలి, we lost an extraordinary officer అని చెప్పాలి. అప్పుడు నా ప్రైడ్ సాటిస్ఫైడ్.
మైసమ్మా నైసమ్మా, మైసమ్మ ఎంత గొప్పది నీరు. నిజం తెలిసిన నన్ను చంపలేకపోతున్నావు. ఏదో చేసి 10x తీసుకెళ్ళిపోయా. ఫస్ట్ నేను చంపేసి ప్రెస్ మీట్ పెట్టేస్తా. ఫస్ట్ ఏం చేయాలి చెప్పు?
వీడు బాడీని మాయం చేయాలి.
నెక్స్ట్ ఏంటి?
అబ్దుల్లాని నా రైట్ హ్యాండ్, నా కోసం చాలా మర్డర్లు చేశాడు. వాడి మీద పడు.
రేయ్, వాడిని వదిలేయ్. కావాలంటే వీడు తీసుకెళ్ళు.
నాకు లడ్డు కావాలంటే లడ్డూయే కావాలి. కలర్ కామన్ కదా అని నిమ్మకాయిస్తే పిండుతా నా కొడక.
Hero is right. ఏదో చెయ్యాలి నీరో. సైతాన్ గాడు అబ్దుల్లా అరెస్ట్ చేశాడు. అసలు అబ్దుల్లా గురించి ఏ నా కొడుకు చెప్పాడు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి నీరో?
పట్నాయక్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. అరగంటలో అబ్దుల్లా బయటికి రావాలి. తన్నీరు పట్నాయక్, ఆ సైతాన్ గాడు ఎవరితో పెట్టుకున్నాడో ఊరంతా కథలు కథలుగా చెప్పుకోవాలి. Make sure of it.
ఆబేస్ ఆడొచ్చి నర్స్ చేస్తే ఈడల్ని అన్నట్టుకొచ్చాడు. ఇందులో పెప్పేముందిరా బప్ప. పాయింట్ పాయింట్.
కథ అక్కడతో అయిపోలేదు బాబు. నీరో తీసుకెళ్లిన అబ్దుల్లా తెల్లారేసరికి శవమై తేలాడు. చెరువులో శవమై తేలాడు.
అబ్దుల్లాని అరెస్ట్ చేయమంటే చంపేసేమంటా?
ఆడు ఆడింది ఆట, ఈడు చేసింది వేట.
అంటే వచ్చినోడు అల్లా డబ్బాగాడు కాదురా. కొంప తీసి ఈ ఊర్లో అద్భుతం గట్రా జరిగిపోతుంది.
చూసుకుంటా మినిస్టర్ గారు.
ఇంకా నువ్వు చూసుకునేదంటే ముందు అనేసి మేము చూసుకుంటాం.
వేసేయడానికి వాడేమైనా బచ్చా పోలీసా? వాడి వెనకుంది ఐజీ విజయ్ చక్రవర్తి. విజయ్ చక్రవర్తి.
అరే సీనుగా ఈ రాజుగాడు ఇప్పుడు రిమాండ్ ఖైదీ కాదురా, 3 ఏళ్ళు వేశారంట.
అన్నా, శిక్ష పడితే ఆనందపడతావేంటన్నా?
ఇక్కడికి రాకముందు ఐజీ గారిని ఒక కేసులో గెలికా. వాడు నాతో ఏం ఛాలెంజ్ చేసిందో తెలుసా? నా బర్త్డే రోజు కేక్ కోయడానికి నా చేయి లేకుండా చేస్తానడ్రా. ఈరోజు నా బర్త్డే.
అన్నా
ఏం పీకుతాడాడు రాజుగాడు ఇక్కడ? రాజుగాడు.
కేక్ కట్ చేద్దామా? కేక్.
బెయిల్ తీసుకొని బయటికి వచ్చేంతవరకన్నా ఆగొచ్చు కదన్నా.
నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుందామా అని అనుకుంటున్నాను రా. పెండింగ్ కేసులుంటే నా ఈగో ఒప్పుకోదు. Happy birthday to you, happy birthday to you.